Hi students, welcome back to my channel. మరి JEE Main January session results అయితే మరి ఈ నైట్ కానీ రేపు నైట్ కానీ వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ మనకి ఫైనల్ ఆన్సర్కి ఇచ్చేసాడు కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ ఎప్పుడైనా ఏ టైంలోనైనా ఎన్ని గంటల లోపైనా ఈరోజు మరి ఎన్ని గంటల లోపైనా వాళ్ళు రిజల్ట్స్ అయితే డిక్లేర్ చేస్తారు. ఓన్లీ పర్సంటైల్ మాత్రం ఇస్తారనమాట. ఇప్పుడు just they will give only percentile మాత్రం ఇస్తారు. మనకి ర్యాంక్స్ అయితే రావు. ర్యాంక్స్ ఎప్పుడు వస్తాయి? జనవరి సెషను మరి ఏప్రిల్ సెషన్ అయిన తర్వాత జనవరి సెషను ఏప్రిల్ సెషన్ మిక్స్ చేసి ఏది బెస్ట్ ఉంటే అది అప్పుడు ర్యాంక్స్ ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇప్పుడు ర్యాంక్స్ రావడానికి ఇవ్వలేరు వాళ్ళు, ఎందుకంటే ఏప్రిల్ సెషన్ ఇంకో ఎగ్జామినేషన్ ఉంది కాబట్టి ఆ ఏప్రిల్ సెషన్ కూడా అయినప్పుడు మీరు వీళ్ళకి ర్యాంక్స్ ఇవ్వటానికి కుదిరిద్ది ఎన్టీఏ వాళ్ళకి. మరి ఏప్రిల్ సెషన్లో సపోజ్ ఇప్పుడు ర్యాంక్స్ ఇచ్చారనుకో, ఏప్రిల్ సెషన్లో వాళ్ళు మంచి మార్క్స్ వచ్చినాయనుకో మళ్ళీ ర్యాంక్ మారదు కదా, అందుకని ర్యాంక్స్ ఇప్పుడు మాత్రం ఇవ్వరు. మరి మన స్టూడెంట్స్ కానీ కొంతమంది కామెంట్, సార్ ఇప్పుడు మరి ఈ పర్సంటేజ్కి ఎంత ర్యాంక్ రావచ్చు అంటే మనకి ఆల్ ఇండియా ర్యాంక్ ఇది, మనం ఆల్ ఇండియా ర్యాంక్ అయితే చూద్దాము. ఆల్ ఇండియా ర్యాంకు ఎంత రావచ్చు అనేది ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మోటివేషన్ చేయండి. మీరు ఏదైనా కామెంట్ ఇస్తే ఇమ్మీడియట్గా నేను రెస్పాండ్ అవుతాను, అది గుర్తుపెట్టుకోండి. వేరే వాళ్ళు రెస్పాండ్ అవుతారని నాకు తెలియదు కానీ I'm not sure, నేను మాత్రం రెస్పాండ్ అవుతూ ఇమ్మీడియట్గా మీరు కామెంట్ పెట్టిన ప్రతిదానికి రెస్పాండ్ అవడం జరుగుతుంది. మన ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఓవరాల్ పర్సంటైల్ అయితే మనకి పర్సంటైల్ ర్యాంక్ ఇక నుంచి మార్క్స్ ఉండవమ్మా, గుర్తుపెట్టుకోండి. We don't have any marks, only we are having percentile to rank. ఇది మాత్రం ఫైనల్ ర్యాంకు ఫైనల్గా ఉండటం జరుగుతుంది. ఓవరాల్ ర్యాంకు, ఓవరాల్ అంటే ఇది ఆల్ ఇండియా ర్యాంక్, గుర్తుపెట్టుకోండి. ఆల్ ఇండియా ర్యాంకు మీకు కేటగిరీ ర్యాంక్ కూడా ఇస్తారు. మీరు ఓసీ అయితే ఓసీ, ఎస్సీ అయితే ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ అయితే ఈడబ్ల్యూఎస్, దాన్ని బట్టి కేటగిరీ ర్యాంక్ కూడా అది, దాన్ని సిఆర్ఎల్ అంటాం మనం. కేటగిరీ ర్యాంక్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికైతే సపోజు ప్రస్తుతానికి పర్సంటైలు ఏం చేస్తారంటే 8 డిజిట్స్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ 99.99 నుంచి మీకు 8 డిజిట్స్ ఉండటం జరుగుతుంది. అన్నీ 8 డిజిట్స్ ఉంటాయి. ఇక్కడ కూడా 8 డిజిట్స్ ఉన్నాయి కదా, గుర్తుపెట్టుకోండి. 9999. ఇలా వీళ్ళకి అప్రాక్సిమేట్గా this is not real, this is expected pass, expected ranks అనమాట. ఎక్స్పెక్టెడ్ ర్యాంక్స్ ఉరామరిగా కొద్దిగా ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. ఎందుకంటే నోబడి కరెక్ట్గా ప్రెడిక్ట్ చేయలేరు, ఎవరు ప్రెడిక్షన్ ఉండదు. మనకి కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు కాబట్టి సో ఉరామరిగా ఎంత ఉండొచ్చు అని మనం చెప్పడం జరుగుతుంది. అది గమనించగలరు. ఎందుకంటే ఇది ప్లస్ are minus అటు ఇటు ఉంటుంది కాబట్టి మీ యొక్క పర్సంటైలు సపోజు ఈ పర్సంటైల్ వచ్చిన వాళ్ళకి ఈ ర్యాంకు 13వ ర్యాంకు, ఆల్ ఇండియా ర్యాంకు మరి 13 నుంచి 16. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి 999 100% వచ్చిన వాళ్ళకి what about 100%, 100 percentile వచ్చిందనుకో, కొంతమంది స్టూడెంట్స్కి 100% లాస్ట్ ఇయర్ ముగ్గురు క్యాండిడేట్కి వచ్చింది 100%. వాళ్ళకి ఏం చేస్తారు, all India first, second, third, లేకపోతే all India first, all India ముగ్గురికి 3 వన్లు ఇస్తారు. మన వీడియోలో అసలు ర్యాంకింగ్ ఏ విధంగా ఇవ్వచ్చు అని కూడా వీడియో చేయడం జరిగింది. అది చూడండి, అసలు ర్యాంక్స్ ఏ విధంగా ఇస్తారు, ఏ ర్యాంక్స్ ఏ విధంగా ఉంటాయి, ర్యాంక్స్ని మరి అన్ని సపోజ్ ముగ్గురు క్యాండిడేట్స్కి సమానంగా మార్క్స్ వచ్చినప్పుడు ర్యాంక్స్ ఏ విధంగా వస్తారు అనే విధంగా వీడియో కూడా చేయడం జరిగింది. అదేవిధంగా 100 పర్సెంటైల్ వచ్చినప్పుడు 100 పర్సెంటైల్, సపోజ్ 100% ఉన్నప్పుడు ర్యాంక్ 1, సపోజ్ ఇది పర్సెంటైల్ ఉన్నప్పుడు వీళ్ళకి 13, 16, మరి ఈ విధంగా మరి 36 నుంచి 28 వరకు. ఇదంతా ఆల్ ఇండియా ర్యాంక్ గుర్తుపెట్టుకోండి, all India rank, common rank list, common CML, CRL, common rank list ఉంటారు. 36 నుంచి 428. ఈ ర్యాంక్ 99 పాయింట్ సంథింగ్ వస్తే మీకు ఎవరికైనా 99.999 వచ్చిన వాళ్ళకి 428వ ర్యాంక్ రావటం జరుగుతుంది. 99.969 9 పాయింట్ ఇది 428 ర్యాంక్ రావటం అనేది జరుగుతుంది. ఇది 750 నుంచి 1100 వరకు రావటం అనేది జరుగుతుంది. 99.91 వచ్చిన వాళ్ళకి 99.91, 99.8, 99.9 ఉన్న వాళ్ళకి ఈ రేంజ్ ఈ 1200 వరకు ర్యాంక్ రావచ్చు. ఇక్కడ కూడా 1200, 99.8, 99 చాలా డిఫరెన్స్ వస్తుంది. 99 మనం అనుకుంటాం కానీ చూడండి ఒక్కసారి మీరు 99 అనుకుంటాం కానీ 99 ఇక్కడ 99 కట్ అయింది కదా, ఇక్కడ 99 కట్ అయింది మనకి 99. ఈ 99 వరకు ఎంతమంది ఉన్నారు? 13,000 ఆల్ ఇండియా లెవెల్లో 13,663 మంది ఉండారనమాట. ఈ 99 పాయింట్ ఇట్లా డాష్లో ఉండటం జరుగుతుంది. 99.698కి 17,000, 17,000. ఇక్కడ 99 దీని మధ్యలో చూడండి, ఇక్కడ గ్యాప్ చూడండి ఎంతమంది ఉన్నారు, 17,229. ఇక్కడ నుంచి డబల్ ఉన్నారనమాట ఈ స్టూడెంట్. మనము ఈ డిజిట్స్లోనే మారిపోతూ ఉంటుంది ర్యాంకింగ్ సిస్టమ్ అనేది కూడా ఈ పర్సంటైల్ డిజిట్స్లోనే. మరి ఎక్కువ అయ్యే కొంది స్టూడెంట్స్ ఎక్కువ అవుతున్నారు చూసారా. ఇక్కడ 22 ఉంది, 98 ఉంది, ఇక్కడ 94 ఉంది. మనకు 98 94కి ఎంత 4 పర్సెంటైల్ అనుకుంటాం, కానీ 22,000 ఎక్కడ, ఇక్కడ 80,000 ఎక్కడ, అంటే ఇక్కడికి 50K 50,000 మంది పెరిగారు ఇక్కడికి ఇక్కడ. కానీ మనకు పర్సంటైల్ చూసే 4 పర్సెంటైల్ మాత్రమే ఉంది 94 to 99 ఈ విధమైన ర్యాంకింగ్ సిస్టంలో. ఇక్కడ ఆల్రెడీ 92 మందికి ఇక్కడ 1,35,000కి పెరిగారు, ఆల్మోస్ట్ ఆల్ 1,35,000 పెరగటం జరిగింది. మరి అదేవిధంగా ర్యాంకింగ్ చూసినట్టయితే చూడండి, ఇక్కడ సపోజ్ మనము ఎగ్జామినేషన్ మనం 14 లక్షలు అనుకున్నాం కదా, ఉరామరిగా వీళ్ళు కూడా మరి మనం కూడా 13 లక్షలకి ర్యాంకింగ్ ఇవ్వడం అనేది జరిగింది. ఒకటి 11 లక్షల 15 అంటే ఇక్కడ 0 to ఇది వ్యాలిడ్. సపోజు దీనికి ర్యాంక్ మరి సీట్స్ వచ్చినా రాకపోయినా సిస్టమ్ ఇవ్వాలి కదా, ఇస్తున్నారు అనమాట. ఇది ఇక్కడ వచ్చిన వాళ్ళకి నో యూజ్, అసలు సీట్లే రావు కాబట్టి ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే సపోజ్ ఈ పర్సంటైల్, ఇదిగో ఇక్కడ పర్సంటైల్ ఉంది కదా, ఈ వీళ్ళు JEE ఎస్టీ స్టూడెంట్స్ ఉన్నారనుకో, ST students JEE advanced qualify అవ్వచ్చు. JEE advanced qualify 59 cut off. ఇక్కడ ఎస్సీ స్టూడెంట్ లాస్ట్ ఇయర్ ఈ విధంగా ఉంది, SC students JEE advanced qualify అవ్వచ్చు అంతవరకే. కాకపోతే వీళ్ళకి నో సీట్స్ గుర్తుపెట్టుకోండి, వీళ్ళకి ఈ పర్సంటేజ్ వచ్చిన నో సీట్స్. వీళ్ళు ఏంటంటే మరి ఈ స్టూడెంట్స్ మరి మనకి అయ్యే JEE ఒకటే లేదు ప్రపంచంలో, ఏం బాధపడమాకండి. ఈ పర్సంటేజ్ వచ్చిన వాళ్ళు అయితే ఏం బాధపడద్దు, ఈ ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు అయితే ఏం మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీకు ఆల్మోస్ట్ ఆల్ మరి JEE మనకి ఎంసెట్ ఉంది, తెలంగాణ ఎంసెట్ తెలంగాణ వాళ్ళు రాసుకుని ఆంధ్రప్రదేశ్, దాని గురించి కుంగిపోవద్దు మనుషులు. కొంతమంది నాకు అమ్మో ఐఐటి రాలేదో ఎన్ఐటి రాలేదా అనుకుంటారు. మనకి ఎంత వస్తే అంత రావటం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా మనం చెప్పేది ఇదే మన ఛానల్లో, ఎందుకంటే మోటివేషన్ ఇవ్వాలి కదా పిల్లలకి. ఆ విధంగా చూసినట్టయితే మరి 81 పర్సెంటేజ్, 81 పర్సెంటేజ్కి 2,60,000, 3,80,000, 3,80,000 ర్యాంకు. లాస్ట్ ఇయర్ ఒక స్టూడెంట్స్కి అయితే 76%కి ఆల్ ఇండియా ర్యాంకు 3,50,000 వచ్చింది నాకు తెలిసిన ఒక స్టూడెంట్కి. 3,50,000, 3 లక్షల ఇక్కడ 80,000, అది 76%కి. ఇక్కడ ఎంత ఉంది 3,80,000, 5,68,000. అంటే వీళ్ళకి నో సీట్స్, వీళ్ళకి నో సీట్స్, నో సీట్స్ కాబట్టి. కాకపోతే ఏంటంటే వీళ్ళు JEE అడ్వాన్స్కి మాత్రం క్వాలిఫై. సపోజు మా దీనికి 88, దీనికి ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళు క్వాలిఫై అవుతారు, గుర్తుపెట్టుకోండి. ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళు క్వాలిఫై అవకాశం ఉంది. ఇక్కడకు వచ్చేసరికి ఏంటంటే మరి ఓసీ వాళ్ళు, ఓపెన్ కేటగిరీలో జనరల్ వాళ్ళు ఇక్కడ అడ్వాన్స్ క్వాలిఫై అవుతారు. 94, 93 ఈ ర్యాంక్స్ పైన ఉన్నవాళ్ళు అది క్వాలిఫై అవుతారు. మరి ఉరామరిగా సపోజ్ మనకి 12 లక్షల మంది రాశారు అనుకోండి, రెండు సెషన్లు కలిపి 12 లక్షల వరకే ర్యాంకింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. దీన్ని మెయిన్ మనం సిఆర్ఎల్ ర్యాంక్ అంటాం. సిఆర్ఎల్లో common rank list, common rank list రెండు ఉంటుంది, category rank list, category rank మరి ఓసీ పిల్లలకి, ఈడబ్ల్యూఎస్ పిల్లలకి సపరేట్ ఉంటుంది, మరి ఓబీసీకి సపరేట్ ఉంటుంది, ఎస్సీకి సపరేట్ ఉంటుంది, ఎస్టీకి సపరేట్ ఉంటుంది. ఈ విధమైన ర్యాంక్స్ ఉండటం అయితే జరుగుతుంది. మరి ఆల్రెడీ మనం వీడియో కూడా చేసాం దాని మీద, ఏ విధంగా ర్యాంక్స్ ఇస్తారు, మరి ర్యాంక్స్ ఎలా కట్ ఆఫ్ అవుతాయి, ఎన్ని మార్క్స్ రావాలి, ఆ విధమైన మరి పర్సంటైల్ వేస్తే వస్తుంది. మరి ఈ నైట్ కానీ రేపు ఇప్పుడు ఈ నైట్ రాకపోతే మనకి ఇవాళ 10వ తారీఖు కదా, 11, 12 అన్నారు. రేపు మిడ్ నైట్ అయితే రావటం పక్క. రేపు మిడ్ నైట్, రేపు 2 గంటలు 3 గంటలు ఆ ప్రాంతంలో రేపు ఆ ప్రాంతంలో రావటం గ్యారంటీకి వస్తుంది. All the best student. Thank you, bye.